Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ హోంమంత్రిగా చిరంజీవి లేదా నాగార్జున, ఈ పేర్లు పరిశీలిస్తుందట కాంగ్రెస్ అధిష్టానం. ఏంటి ఒక్కసారిగా ఇలాంటి వార్త ఒకటి వినగానే మీలో చాలామందికి అయితే కొంత ఆశ్చర్యానికి కూడా గురవుతూ ఉంటున్నారు. అయితే ఈ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. అసలు ఆ వార్తలో ఉన్నటువంటి సందేశం ఏంటనేది మనం చూసినట్లయితే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించేందుకు కాంగ్రెస్ అయితే పక్కా వ్యూహాల్ని రచిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ గెలిచినటువంటి వ్యక్తికి హోంమంత్రి పదవి ఇవ్వాలని కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ తీసుకున్నట్టు ఒక సమాచారం. అభ్యర్థిని ప్రకటించే సమయంలో జూబ్లీ హిల్స్కు హోంమంత్రి పదవి ఇస్తామని కూడా పబ్లిక్గా ప్రకటించాలనే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి అక్కడ బరిలో దిగేటువంటి లీడర్తో పాటుగా స్థానిక కేడర్ గెలుపు కోసం సీరియస్గా పనిచేస్తారట. అదే సమయంలో విపక్ష అభ్యర్థుల కంటే కాంగ్రెస్ అభ్యర్థికి ఒక గ్లామర్ వస్తుందనేసి కూడా అంచనా వేస్తున్నారు హస్తం లీడర్లు, అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు. అయితే ఇక్కడ స్ట్రాంగ్ అభ్యర్థి కోసం ఇక్కడ అన్వేషణ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ఒక బలమైనటువంటి అభ్యర్థి బరిలోకి దించాలనేసి కూడా ఇటు రేవంత్ రెడ్డి గారు అయితే భావిస్తున్నారు. అందుకోసం ఆయన పలువురు సీనియర్ లీడర్లను పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మాజీ కేంద్ర మంత్రి, సినిమా నటుడు అయినటువంటి చిరంజీవి గారి అభ్యర్థిగా ఎంపిక పైన కూడా చర్చించారట. అయితే ఆయన ముందుగా ఇంట్రెస్ట్ చూపలేదని హోంమంత్రి పదవి ఆఫర్ చేయడంతో ఆలోచనలో పడినట్టు అయితే ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఒకవేళ ఆయన కనుక పోటీ చేయలేని చేతులు ఎత్తేస్తే, అంటే చిరంజీవి గారు కానీ పోటీ చేయనని చేతులు ఎత్తేస్తే, అయితే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సినిమా నటుడు నాగార్జున గారి పేర్లు సైతం ఇక్కడ పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఆయనతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ ఆయన సైతం నో చెబితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నివాసం ఉంటున్నటువంటి పలువురు పారిశ్రామికవేత్తల పేర్లను సైతం ఇక్కడ పరిశీలిస్తున్నట్టు ఒక సమాచారం. మరి హోంమంత్రి ఆఫర్తో పాజిటివ్ ఒపీనియన్ ఎవరికి ఉంటుంది అంటే ఇప్పటివరకు కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నుంచి కూడా క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు. ఎందుకంటే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలు గెలవలేదు. ఉప ఎన్నికలు కంటోన్మెంట్ నుంచి కూడా శ్రీ గణేష్ విజయం సాధించారు. కానీ ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ముగ్గురు మంత్రులు ఉండడంతో ఆయనకి ఛాన్స్ రాలేదు. గ్రేటర్ పరిధిలో మంత్రివర్గ ప్రక్షాళనలో కూడా మంత్రి పదవి ఇవ్వక తప్పదు. అందుకనే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి హోంమంత్రి ఇస్తామని కూడా ముందుగానే ప్రకటిస్తే ఎన్నికల్లో పాజిటివ్ ఒపీనియన్ ఏర్పడుతుందని, అదే సమయంలో స్థానిక ప్రజలు ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం కూడా ఓటు వేస్తారని కూడా ఒక అంచనాతో హస్తం పార్టీ అండ్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయితే ఉన్నారట. అయితే హోంమంత్రి పదవి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి వద్దే ఉంది కాబట్టి భవిష్యత్తులో జరిగేటువంటి మంత్రివర్గ ప్రక్షాళనలో కూడా ఎవరికో ఒకరికి ఇవ్వక తప్పదు కాబట్టి అందుకని జూబ్లీ హిల్స్ ఎన్నిక అంటే ఎన్నికల్లో కూడా అభ్యర్థిని ఆయనకి ఇస్తామనేసి కూడా ప్రకటిస్తే అది ఇంట బయట రాజకీయ సమస్యలకు కూడా చెక్ పెట్టేటువంటి ఆలోచనతో, అటువంటి వ్యూహాలతో కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ చిరంజీవి గారి ఆఫరు ఒప్పుకుంటే ఆయన, లేకపోతే నాగార్జున గారు వస్తారనేసి కూడా తెలుస్తుంది. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉంది ఏమో తెలియదు, కానీ దీన్ని త్వరలోనే కూడా ఇందులో నిజం ఉందా లేదో కూడా తెలిసిపోతుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. వీళ్ళిద్దరిలో ఎవరు పోటీ చేస్తే అసలు గెలుస్తారా లేక గెలవరా, గెలిస్తే హోంమంత్రి పదవి ఇస్తారా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.